TV5 ఆర్తనాదాల మూర్తి గారు పాపం బాధపడిపోతున్నాడు, అదేవిధంగా రెచ్చిపోతున్నాడు. నా జోలికి ఎవరైనా వస్తే నా వెనక మా చైర్మన్ బిఆర్ నాయుడు ఉన్నాడు, మీ తాడు తీసేస్తాడు, నేను భయపడా. తిరుపతి కొండలాంటి బిఆర్ నాయుడు నా వెనక ఉండగా నేను ఎందుకు భయపడతా, నేను భయపడను. నేను ఒకరు కొంపకెళ్ళి తింటే ఎంగిల్ ప్లేట్ అంటారా? ఏం ఒకరు కొంపకి వెళ్ళి తినేటప్పుడు ఎవరు కూడా బొచ్చిని సంగలో పెట్టుకొని పోరో, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తినాలా, వాళ్ళు ఏది ఇస్తే అదే తినాలా, అంతేగాని ఎవరింటికి వెళ్ళినా మన సంఖలో బొచ్చిని పెట్టుకొని పోయి తినం అని చెప్పేసి ఏదేదో మాట్లాడుతున్నాడు. మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారిని మధ్యలో తీసుకొచ్చాడు. అసలు వీటి బాధ ఏందో, మధ్యలో బిఆర్ నాయుడు ఎందుకు వచ్చాడో, మెగాస్టార్ గారు ఎందుకు వచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు వచ్చిందో మనకైతే అర్థం కాలే. మన ఆర్తనాదాల మూర్తి గారు ఏదో మాట్లాడుతున్నారు, ఒకసారి మీరు అందరూ వినండి.
రైస్ బౌల్ వద్దు, సలాడ్ ప్లేట్ తెమ్మంటే అది తింటే అది ఇన్స్టాలో నా ఫ్రెండ్ పోస్ట్ చేస్తే ఎంగిలి ప్లేట్తో పోల్చు, ఎవరి ప్లేట్లో తిన్నావు ఏంటి? ఒక మనిషిని, మహిళని, ఉమెన్హుడ్ని పళ్ళెంతో పోలుస్తారా? అది కూడా డిస్పోజబుల్ ప్లేట్, అదేమైనా బంగారం ప్లేటా, వెండి ప్లేటా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి చిరంజీవి గారు వెళ్ళారు, అద్భుతంగా ఆదరించారు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు దంపతులు అన్నారు. అంటే చిరంజీవి గారు ఆయన సంచి చంకలో సంచి పెట్టుకుని జోలిలో ఒక బొచ్చు పట్టుకుని వెళ్ళారా వాళ్ళ ఇంటికి? వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తిన్నారా? స్విగ్గీ ఆర్డర్ చేసిన ఒక చెక్క ప్లేట్లో, వుడెన్ ప్లేట్లో తింటే సలాడ్ ప్లేట్లో ఎంగిలి పళ్ళెమంటారు. నేను చదువుకున్నా, చలాన్ చదువుకున్నా, శ్రీశ్రీని చదువుకున్నా, ప్రపంచ సాహిత్యాన్ని చదువుకున్నా. నాది ఒకటే కాన్సెప్ట్. ఈ ప్రపంచంలో 50% మంది జనాభా మహిళలు, మిగిలిన 50% మంది కూడా ఆ మహిళలు కన్నా పిల్లలే. 10 కోట్లు నేను డిమాండ్ చేశానా? వాళ్ళకి వాళ్ళకి ఏవో గొడవలు ఉన్నాయి, ఎప్పటి నుంచో కేసులు పెట్టుకున్నారు, ఎప్పటి నుంచో విడిగా ఉంటున్నారు, బిజినెస్ గొడవలు ఉన్నాయి. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనం జోలిలో బొచ్చ పట్టుకుని వెళ్ళి ప్రతి కొంపకి వెళ్ళి పళ్ళెం పెట్టుకుని పెట్టండి పెట్టండి అంటామా? వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తింటామా? ఆ ప్లేట్లో ముందు ఎవరు తిన్నాడో అడుగుతామా? వాళ్ళతో ఎన్ఓసి రాయించుకుంటామా? సలాడ్ తింటే అక్రమ సంబంధమా? ఎంత దారుణమైన కుట్ర జరుగుతుంది. అయినా అప్పుడు మళ్ళీ కేసు పెట్టారు. దీని మీద పెద్ద ఇష్యూ చేసి నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసి నేను ఏదో డిమోరలైజ్ అయిపోయి ఎన్ని కుట్రలు అన్నీ త్వరలో బయట పెడతా. నా వెనక తిరుమల కొండంత అండగున్న చైర్మన్ గారు మొదటి రోజే చెప్పారు, నువ్వు పట్టించుకోకు, నీ ఫైట్ నువ్వు చేయి, లీగల్గా మేము చూసుకుంటాం.
ఆ ఫ్రెండ్ ఎవరినైనా, ఆ ఫ్రెండ్ పేరు కూడా చెప్పుంటే చాలా బాగుండేది కదా. ఏదో బుక్ చేశారంట, సలాడ్ బుక్ చేశారంట.
ఫ్రెండ్ బుక్ చేశారంట. ఆ ఫ్రెండ్ పేరు చెప్పుంటే బాగుండేది కదా. ఒక మహిళని, ఒక ఉమెన్ హుడ్ని పల్లెంతో పోలుస్తారా? పల్లెంతో ఎవరు పోల్చారు అయ్యా బాబు? పల్లెంతో ఎవరు పోల్చారు? నీ ప్లేట్ గురించి ఎవరో ఒక వ్యక్తి అది నా ప్లేటు, నా ప్లేట్ని అక్కడ నా ప్లేట్లో అతను తింటున్నాడు అని చెప్పేసి ధర్మ మహేష్ కామెంట్ చేస్తే దాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. అయ్యా ఆర్తనాదాల మూర్తి గారు, ఆయన ప్లేట్లో మీరు ఎందుకు తింటున్నారు? ఆ కొంపకి మీరు ఎందుకు వెళ్ళారు? వాళ్ళ కొంపకి వెళ్ళి నువ్వు తినాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి ధర్మ మహేష్ గారి ఫ్యామిలీకి ఆ కొంపలోకి వెళ్ళి వాళ్ళ ప్లేట్లో నువ్వు తినడం వల్లే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి అది ఎంగిల్ ప్లేటే కదా, దాన్ని అడుగుతుంటే నువ్వు
అది కూడా డిస్పోజబుల్ ప్లేట్, అదేనా బంగారం ప్లేటా వెండి ప్లేటా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి చిరంజీవి గారు వెళ్ళారు, అద్భుతంగా ఆదరించారు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు దంపతులు అన్నారు. అంటే చిరంజీవి గారు ఆయన సంచి చంకలో సంచి పెట్టుకుని వాళ్ళ ఇంటికి వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తిన్నారా?
మరి మధ్యలో మెగాస్టార్ చిరంజీవి గారి పేరు ఎందుకు వచ్చింది? మధ్యలో మెగాస్టార్ చిరంజీవి గారి పేరు ఎందుకు వచ్చింది? ఆర్తనాదాల మూర్తి, నీ బాధ నీ బాధ కదా. మరి మధ్యలో మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది? నీ బాధలు ఏమంటే నువ్వు చెప్పుకోవాలా. చిరంజీవి గారు ప్లేట్ పట్టుకుని జగన్ గారి ఇంటికి వెళ్ళాడు అనేసి ఎవరు చెప్పలేదు కదా. మొదటిసారి నువ్వే చెప్తున్నావు, నీ సమస్యను నువ్వు సాల్వ్ చేసుకోకుండా మధ్యలో వాళ్ళ గురించి దేనికి? నీ తప్పు ఏం లేకుంటే లీగల్గా పోరాడు, గెలు. నా వెనక బిఆర్ నాయుడు ఉన్నాడు, తిరుమల కొండ అంత బిఆర్ నాయుడు ఉన్నాడు నా వెనక అని చెప్పేసి చెప్పుకోవడం ఎందుకు? ఏ తప్పు చేయనప్పుడు మళ్ళీ నీ వెనక బిఆర్ నాయుడు అని చెప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?